శ్రీః. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
బ్రహ్మ సూత్ర శంకర భాష్యంలో దహరాది అధికరణంలో 12వ భాగంగా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ఏం చెప్పుకున్నాం ఒక్కసారి. ఆకాశ శబ్దము ఒక బ్రహ్మ విషయంలో ప్రసిద్ధమైనది, అందువల్లే దహరం అంటే పరమేశ్వరుడే అని సూత్రార్థం. ఇక్కడ ఎక్కడా కూడా ఆకాశ శబ్దం జీవుని విషయంలో ప్రయోగించబడినట్లు కనబడలేదు. భూతాకాశం విషయంలో ఆకాశ శబ్దానికి ఒక ప్రసిద్ధి ఉన్నా కూడా ఉపమాన ఉపమేయ భావాదులు కుదరవు కాబట్టి అలా దాన్ని గ్రహించకూడదని చెప్పబడింది. ఇక్కడ జీవుడికి పరామర్శ ఉండటం వల్ల జీవుడు దహరం అన్నట్లయితే కాదు, అది అసంభవం కూడా అని చెప్తున్నారు. ఇక్కడ జీవుడు ఈ శరీరం నుంచి లేచి శరీరాదుల కంటే కూడా వేరు అని తెలుసుకుని ఒక పరబ్రహ్మ స్వరూపమైన జ్యోతిషును సాక్షాత్కారం పొంది బ్రహ్మరూపాన్ని పొందుతాడో అదే ఆత్మని చెప్పాడు అని వాక్యంలో ఉంది కదా. అలాగే మరొక శృతిలో సుషుప్తావస్థ అని అనే అర్థంలో కనబడుతున్నది కాబట్టి ఆ శబ్దానికి కూడా సుషుప్తావస్థనే ఉన్న జీవుడనే అర్థం చెప్పాలి, మరొక అర్థం చెప్పడం కుదరదు. ఇవన్నీ కూడా శరీరాన్ని ఆశ్రయించుకున్నాయి. వాయువ్యాధులన్నీ కూడా ఆకాశం నుండి ఎలా లేస్తాయో అట్లే ఇది కూడా. ఇక్కడ లోకంలో ఆకాశ శబ్దానికి పరమేశ్వరుడని అర్థం లేకపోయినా కూడా పరమేశ్వరుని యొక్క ధర్మాలు ఉండటం వల్ల ఆ శబ్దానికి కూడా పరమేశ్వరుడు అనే అర్థం అంగీకరించినట్లే జీవుడనే అర్థం కలది కూడా కావచ్చు. అందువల్ల జీవుని పరామర్శ కూడా ఉంది కాబట్టి జీవుడే చెప్పబడుచున్నాడు అన్నట్లయితే ఇది అట్లు కాజాలదు. ఎందువల్లంటే అసంభవం కాబట్టి, ఒక దానికి బుద్ధి అనే ఉపాధులు ఉన్నాయి కాబట్టి ఒక పరిమిత తత్వం అభిమానించే జీవుడు కాబట్టి ఆకాశంతో పోల్చబడడు కదా. అన్ని ఉపాధులు కూడా తన ధర్మాలుగా భావించే జీవునికి ఈ అపహత పాపాత్మ ధర్మాలు సంభవించవు కదా. ఈ అధికరణం మొదటి సూత్రంలోనే ఇలా వివరించబడింది అని చెప్పారు. ఇంకా భాగం 12 ఉత్తరాదితి ఉత్తరాత్ చేత్ తర్వాత వచ్చే ప్రజాపత్య వాక్యం వల్ల జీవుడు అన్నట్లయితే ఆవిర్భూత స్వరూపస్తు అంటే కాదు. ఎందువల్లనగా అక్కడ స్వస్వరూపం ఆవిర్భవించిన వాడు చెప్పబడ్డాడని సూత్రార్థం. ఇతరేతి ఇతర పరామర్శం వల్ల ఏ జీవుడనే ఆశంక కలిగినదో అది అసంభవం అనే హేతువు చేత నిరాకరించబడింది. ఇప్పుడు మరణించిన వానిని అమృతం చల్లి మళ్ళీ జీవింపచేసినట్లు ఆ జీవాంశ శంకయే తరువాత కనపడుతున్న ప్రజాపతి వాక్యాన్ని బట్టి మళ్ళీ లేపబడుతున్నది. అక్కడ ఇంద్రునికి ఉపదేశిస్తున్న ప్రజాపతి యా ఆత్మాపహత పాప్మ అనే పాపాలు లేకపోవడం మొదలైన గుణాలు గల ఆత్మ తెలుసుకునదగినది అని ముందుగా చెప్పి యా ఏషోక్షిని పురుషో దృశ్యతే ఏష ఆత్మ అని చెప్పి నేత్రంలో ఉన్న ద్రష్ట అయిన జీవుడే ఆత్మని నిర్దేశించాడు. ఏతం అను వ్యాఖ్యాస్యామి దీని గూర్చియే నీకు మళ్ళీ చెబుతాను అని జీవుణ్ణే మాటిమాటికి పరామర్శిస్తూ యా ఏష ఆత్మ స్వప్నంలో వాసనా రూపాలైన విషయాల చేత పూజించబడుతూ తిరిగేవాడే ఆత్మ అని తద్యత్ర ఆత్మ ఏ సమయములో నిద్రించిన వాడై పూర్తిగా లీనమైన ఇంద్రియ సముదాయం గలవాడైన పూర్తిగా ప్రసన్నుడై స్వప్నం చూడకుండా ఉంటాడో అతడే ఆత్మ అని వేరు వేరు అవస్థలలో ఉన్న జీవుడే ఆత్మని వివరించాడు.
ఇంకా చాలా ఉంది, రేపు చెప్పుకుందాం. ఇప్పుడు చదువుతున్న దానికి వివరంగా చెప్పుకుందాం.
ఇక్కడ తర్వాత వచ్చే ప్రజాపత్య వాక్యం వల్ల జీవుడు అన్నట్లయితే కూడా కాదు. ఎందువల్లంటే అక్కడ స్వస్వరూపం ఆవిర్భవించిన వాడు అని చెప్పబడ్డాడు కాబట్టి ఈ సూత్రంలో చెప్పారు అట్లా. ఇక్కడ జీవుడైతే కాదని సూత్రార్థంగా చెప్తున్నారు.
ఇతర పరామర్శల వల్ల కూడా ఏ జీవుడు అనే ఆశంక కలిగిందో అది అసంభవం. ఎందుకంటే ఒక హేతువు చేత నిరాకరించబడింది. ఇప్పుడు మరణించిన వారిని అమృతం చల్లి మళ్ళీ జీవింపచేసినట్లు ఆ జీవ శంకయ్యే కాబట్టి తర్వాత కనబడుతున్న ప్రజాపతి వాక్యాన్ని బట్టి కూడా మళ్ళీ లేపబడుచున్నది అని అక్కడ ఇంద్రునికి ఉపదేశిస్తున్న ప్రజాపతి అని అలా పాపాలు లేకపోవడం మొదలైన గుణాలు గల ఆత్మ తెలుసుకునదగినదని ముందుగా చెప్పి కూడా అట్లే నేత్రంలో ఉన్న ద్రష్ట అయిన జీవుడే ఆత్మని నిర్దేశించాడు. దీనిని గూర్చియే నీకు మళ్ళీ చెప్తానని జీవుణ్ణి మాటి మాటికి పరామర్శిస్తూ కూడా స్వప్నంలో వాసనా రూపాలైన విషయాల చేత పూజించబడుతూ తిరిగేవాడే ఆత్మని ఏ సమయంలో అయితే నిద్రించిన వాడై పూర్తిగా లీనమైపోయి ఇంద్రియ సముదాయం కలవాడై పూర్తిగా ప్రసన్నంగా స్వప్నం చూడకుండా ఉంటాడో అతడే ఆత్మని. ఇట్లా వేరువేరు అవస్థల్లో ఉన్న జీవుడే ఆత్మని వివరించారు. ఇంకా రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దహరాధికరణంలో 12వ భాగం సంపూర్ణం.